తాన్యా గారు జోహార్, మోటూరి తాన్యా గారు జోహార్, ప్రజా వైద్యులు తాన్యా గారు. సాధిస్తాం, సాధిస్తాం తాన్యా గారి ఆశయాలను.
ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మేము ప్రజలను ఉద్దేశించే నిర్వహిస్తూ ఉన్నాం. అదే బాధాకరమైన విషయం, అమ్మ కూడా క్యాన్సర్ వల్లనే మరణించారు, కొంచెం చిన్న వయసులోనే మరణించారు. అందుకని ఏంటంటే ఈ క్యాన్సర్ అవగాహన, స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఒకటి ఉంటాయి అని చెప్పి క్యాన్సర్ని ముందు స్టేజ్లో కనుక్కుంటేనే వైద్యం సరిగ్గా అందుతుందని ప్రజలందరికీ తెలియాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ క్యాంపు ప్రతి జయంతి రోజు మేము దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి, ఇది పదమూడవ సంవత్సరం జరుపుతూ ఉన్నాము. సో దీనికి ఇంకా ఇంకా మీరు బాగా జనాలు బాగా దీంతో మీరు అర్థం చేసుకుని ఉపయోగించుకుని మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలనేది మా ఉద్దేశం. సో క్యాన్సర్ గురించి బేసిక్గా కొంత అవగాహన ఇప్పుడు డాక్టర్ స్వాతి, డాక్టర్ దీప్తి గారు మీకు అందిస్తారు. మీరు అందరూ వింటూనే ఉండుంటారు. మనం ఉన్న చుట్టూ ఉన్న పరిస్థితులు బాగా ఒకప్పటికి ఇప్పటికి చాలా మారిపోయాయి. లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటే ఒకప్పుడు జీవనశైలి మార్పుల వల్ల వచ్చే డిసీజెస్ అంటే మనకి షుగరు, బీపీ మాత్రమే ఉండేది. ఇప్పుడు క్యాన్సర్ కూడా దానిలో చేరిపోయింది. మన లైఫ్ స్టైల్లో వచ్చే వివిధ రకాలైన మార్పులు, మన చుట్టూ ఉన్న కాలుష్యం, ఎక్కడ చూసినా కాలుష్యమే. మనం పీల్చే గాలి దగ్గర నుంచి తినే ఆహారం, తీసుకునే నీరు, అన్నిట్లోనూ ఈ కాలుష్యం వల్ల కొన్ని క్యాన్సర్స్, మన జీవిత శైలి మార్పుల వల్ల మెయిన్ గా ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేకపోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, తర్వాత క్యాండ్ ఫుడ్ అంటే ప్రిపేర్డ్ గా ఉన్న ఫుడ్ సూపర్ మార్కెట్స్ లోంచి కొనుక్కొని తెచ్చుకొని తినడం. సో ఇటువంటి ఆహారపు అలవాట్లు, ఇవి కాకుండా కొన్ని దురలవాట్లు, ఎక్కువగా మితిమీరిన మద్యపానం, ధూమపానం, సో ఇలా వేరే వేరే కారణాల వల్ల అయితేనేమి ఇప్పుడు మీరు ఎక్కువ చూసినా మీరు అందరికీ మీకు అనుభవం అయ్యే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు బాగా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, పక్కింటి వాళ్ళు క్యాన్సర్ వచ్చిందంట, క్యాన్సర్ అనగానే ప్రతి ఒక్కళ్ళు విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. భయపడాల్సింది ఏమీ లేదు. క్యాన్సర్ గురించి కనుక మీరు ఇట్లాంటి క్యాన్సర్ ఏమైనా అటెండ్ అయితే చక్కగా ఎలాంటి చేంజెస్ మన బాడీలో వస్తే క్యాన్సర్ అని మనం ఎమ్మటే అనుమానపడి వైద్యం దగ్గరికి వెళ్ళాలి, ఎలాంటప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు, ఎలా ముందే కనుక్కోవడానికి ఇంకా వేరే రకరకాల స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి ఎలా అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు తెలుస్తాయి. సో ఇవన్నీ తెలుసుకుని అవగాహనతో ముందు ముందు మీ ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలని, మన లైఫ్ స్టైల్ కూడా చాలా వరకు మార్పులు చేయాలి. మీకు అందరూ వినే ఉంటారు మైక్రో ప్లాస్టిక్స్ అని చెప్పి ఇప్పుడు చేపల్లో కానీ మనం తినే ఏ ఆహారంలో కూడా అవి మన భాగంలో, మన శరీరంలో భాగంలాగా అంతగా ప్లాస్టిక్ అనేది అంతగా నిండిపోయింది ప్రపంచం అంతా. సో ఆ ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. ఆ తర్వాత గ్లోబల్ వార్మింగ్ అనేది మనం మనిషి అనేవాడు మిగతా జీవులన్నింటినీ పక్కకు నెట్టేసి మితిమీరి మనం న్యాచురల్ రిసోర్సెస్ ని వాడుకోవటం వల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల వచ్చే మార్పులు, దానికి తోడు వచ్చే వైరల్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, పెద్ద పెద్ద పాండమిక్స్ కావచ్చు, ఈ క్యాన్సర్స్ కావచ్చు, వీటన్నిటిలో మన వంతు ఎంత, మనం ఎంతవరకు మనం చేయగలుగుతాం, మన మన పర్సనల్ గా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోగలుగుతాం, ముందు తరాలకి ఇంకా బెటర్ గా ఉండే భూమిని, చుట్టూ ఉన్న వాతావరణాన్ని మనం ఎట్లా అందించాలి ముందు తరాలకి అనే ఒక బాధ్యత కూడా మన ప్రతి ఒక్కరి మీద ఉంది. అందుకని అటువైపు కూడా దృష్టి సారించి దానికి మనం ఏమేం చేయగలుగుతాం పర్సనల్ లెవెల్లో ప్రతి ఒక్కళ్ళు చేస్తేనే కొన్నాటికి అదొక ఉద్యమం లాగా వచ్చి మనకి మార్పు అనేది వస్తుంది. అంతేగాని గవర్నమెంట్ చెప్పినంత మాత్రాన ప్లాస్టిక్ కవర్లు బ్యాన్ చేసినంత మాత్రాన ప్లాస్టిక్ వాడకం తగ్గదు కదా. సో మనం ఇండివిజువల్ గా మనం కూడా మన బాధ్యత ఎంతవరకు అనేది మార్పు చేసుకుంటూ ముందుకు సాగాలని, ఇట్లాంటి అవకాశాన్ని మీరందరూ తప్పకుండా వినియోగించుకోవాలని ప్రార్థిస్తూ సెలవు.
తర్వాత టాన్యా గారు చాలా డైనమిక్గా ఉండేవాళ్ళు ఆమె సర్వీస్ చేసేటప్పుడు. కానీ దురదృష్టవశాత్తు బ్రెస్ట్ క్యాన్సర్తో ఎర్లీగానే చనిపోయారు. సో అది బాధాకరమైన విషయం. అందుకని ఆమె గుర్తుగా ఎవ్రీ ఇయర్ మేము క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరం ఈ ఈ నెలలో చేస్తా ఉన్నాం అన్నమాట, ఆమె జయంతి సందర్భంగా. ఇది అందరూ ఉపయోగించుకొని దీనివల్ల లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. సో కార్యక్రమం కొనసాగించండి.
క్యాన్సర్స్ వాటికి ఏం చేయాలనే దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఆడవాళ్ళని తీసుకుంటే ఇండియా మొత్తంలో మోస్ట్ కామన్ గా వచ్చే క్యాన్సర్ ఏంటంటే ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్, అంటే రొమ్ములకు వచ్చే క్యాన్సర్. తర్వాత గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము. దాని తర్వాత గర్భసంచి పక్కన ఉండే అండాశయాలు, ఓవరీస్ అంటాం, ఓవేరియన్ క్యాన్సర్ అన్నమాట. ఆ తర్వాత మనకి నోట్లో వచ్చేది, పెదాల్లో వచ్చేది, తర్వాత గర్భసంచికి వచ్చే క్యాన్సర్, అవన్నీ తర్వాత ఉన్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ మనం బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటాము. బ్రెస్ట్ క్యాన్సర్ తీసుకుంటే ప్రతి లక్ష మందిలో వంద మంది అంటే ఉమెన్ కి, అంటే వంద మంది ఆడవాళ్ళకి పైగానే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. ఇప్పుడు ప్రతి ఇరవై ఎనిమిది మందిలో ఒకళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కనుక్కుంటున్నాము. ప్రతి నాలుగు నిమిషాలకి ఒక ఒక ఉమెన్ కి అంటే ఎవరైనా ఆడవాళ్ళకి ప్రతి నాలుగు నిమిషాలకి ఒకసారి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనుక్కుంటున్నాము. తర్వాత ప్రతి పదమూడు నిమిషా నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు బ్రెస్ట్ క్యాన్సర్ తో మన దేశం మొత్తం మీద. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కు ఉన్న ఫస్ట్ సిమ్టమ్స్ ఏంటి అంటే దానికి లక్షణాలు ఏముంటాయి? ఫస్ట్ ఏదో ఒకటి రొమ్ముల్లో మనకి ఒక మాస్ అంటాం, అంటే ఒక చిన్న గడ్డ లాంటిది తగలడం. మెయిన్ గా ఏంటంటే దానికి ఏం నొప్పి అట్లా ఏమి ఉండవు, జస్ట్ గడ్డలా తగులుతుంది. తర్వాత ఆ గడ్డ మీద ఉన్న స్కిన్ అంటే చర్మం మీద మార్పులు రావడం, డ్రైగా అయిపోవడం, గుంటలు పడినట్టుగా అవ్వడం, తర్వాత స్కిన్ మీద అల్సర్ అంటే పుండులాగా తయారవడం, తర్వాత నిప్పుల్స్ అనేవి లోపలికి వెళ్ళిపోవడం, బ్రెస్ట్ టిష్యూ లోపలికి వెళ్ళిపోవడం, తర్వాత నిప్పుల్స్ లోంచి బ్లీడింగ్ కానీ లేకపోతే పాలలాగా కానీ ఏదైనా వేరే రకంగా డిశ్చార్జ్ అనేది రావడం, ఇవన్నీ బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు. ఈ లక్షణాలన్నీ ఉన్నప్పటికీ కూడా మన ఇండియాలో కనుక తీసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అని వాళ్ళకి అనుమానం వచ్చిన తర్వాత త్రీ మంత్స్ కి వెళ్తున్నారు చాలా మంది ట్రీట్మెంట్ అనేది తీసుకోవడానికి. మనం ఆలస్యం చేసిన ప్రతి నెలకి ఈ ఈ జబ్బు వల్ల చనిపోయే అవకాశం అనేది టెన్ పర్సెంట్ అంటే పది పది శాతం పెరుగుతుంది అనమాట. సో మనకి ఏ డౌట్ వచ్చినా ఫస్ట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? కొంతమందికి వాళ్ళ సిస్టర్స్ కానీ వాళ్ళ మదర్స్ కానీ గ్రాండ్ అంటే అమ్మమ్మలకి, అమ్మలకి, అక్క చెల్లెళ్ళకి, ఫ్యామిలీలో ఫీమేల్ రిలేటివ్స్ కి ఎవరికైనా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కనుక ఉంటే మీకు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత బీఆర్సీఏ వన్ టూ అని జన్యుపరంగా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ అదొక రకం. నెక్స్ట్ మీ ప్రెగ్నెన్సీ లేట్ చేసుకోవడం, ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అంటే పిల్లలకి పాలు అనేది కరెక్ట్ గా ఇవ్వకపోవడం, ఆ తర్వాత అదే హార్మోన్ టాబ్లెట్స్ అనేవి ఎక్కువగా వాడడం, తర్వాత ఆల్కహాల్, స్మోకింగ్ అంటే సిగరెట్లు కానీ లేకపోతే టొబాకో నవలడం, చూ చేయడం కానీ లేకపోతే ఆల్కహాల్ తీసుకోవడం కానీ, ఇవన్నీ అనేవి బ్రెస్ట్ క్యాన్సర్ కి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. ఆ తర్వాత మనం డెవలప్డ్ కంట్రీస్ అంటే అమెరికా, ఇంగ్లాండ్ అట్లాంటి దేశాల్లో చూసుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఉన్న ఆడవాళ్ళు చాలా మందికి ఎయిటీ పర్సెంట్ అంటే ఎనభై శాతం మందికి ఫస్ట్ స్టేజ్ లోనే వెళ్తున్నారు వాళ్ళు డాక్టర్ దగ్గరికి. అందుకని వాళ్ళు సర్వైవ్ అయ్యే ఛాన్స్, ఈ జబ్బుని నయం చేసుకునే అవకాశం వాళ్ళకి బాగా ఉంటుంది అనమాట. మన దేశంలో కనుక చూస్తే ఎక్కువ మంది అరవై నుంచి డెబ్బై శాతం మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి రీజనల్లీ అడ్వాన్స్డ్ క్యాన్సర్ అంటే రొమ్మే కాకుండా రొమ్ము చుట్టుపక్కల ఉన్న ఆ వేరే ప్రాంతాలకు కూడా క్యాన్సర్ అనేది పాకిన తర్వాత వెళ్తున్నారు డాక్టర్ దగ్గరికి. So stage three, stage four లో వెళ్తున్నారు కాబట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం కష్టము. తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న జబ్బు అనేది కంప్లీట్ గా నయం అవ్వడం అనే అవకాశం తగ్గిపోతూ ఉంటది.
నెక్స్ట్ దీనికి ఏంటి మనం ఏం పాటించాలి? ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ దాటిన ఆడవాళ్ళందరూ నెలకు ఒకసారైనా breast examination, self breast examination అంటే వాళ్ళ రొమ్ముల్ని వాళ్ళే పరీక్షించుకోవడం అన్నమాట. ఆ ఎట్లా పరీక్షించుకోవాలంటే ఇది మనం బ్రెస్ట్ అనుకుంటే ఇట్లా ఇట్లా మనం ఎగ్జామిన్ చేయకూడదు. ఇట్లా చేస్తే మనకి ఎప్పుడు మనకి గడ్డలు అనేవి తగులుతాయి, అందరికీ తగులుతాయి.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ మనం ముఖ్యంగా ఎందుకు సమావేశం అయ్యామంటే క్యాన్సర్ గురించిన అవగాహన పెంపొందించుకోవడం కోసం. ఇంతకు ముందుతో పోలిస్తే ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు మన సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్లో ఎక్కువగా క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి. సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్ అంటే ఈ ఏదైతే భారతదేశము, Pakistan, Bangladesh, China and southern part of Russia అంటే దక్షిణ రష్యా, వీటిల్లో క్యాన్సర్ కేసులు అనేవి ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్లోనే ఎందుకు క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయంటే మారుతున్న జీవనశైలి ఏదైతే ముఖ్యంగా madam Udayani madam and Sandhya madam ఏదైతే చెప్పారో ఆ జీవన మారుతున్న జీవన శైలి మరియు ఆరోగ్యపు అలవాట్లు ఇవన్నీ మార్పు చెందడం వల్ల ఎక్కువగా క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఈ సదరన్ పార్ట్ ఆఫ్ నేషన్స్ అంటే ఇండియా, పాకిస్తాన్, చైనా వీటిలో చూసినప్పుడు ఎక్కువగా భారతదేశంలోనే ఈ క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. భారతదేశంలోనే ఎందుకు ఎక్కువగా నమోదవుతున్నాయి? ఇక్కడ మారుతున్న జీవనశైలి అనేది మిగిలిన దేశాలతో పోలిస్తే ఎక్కువగా ర్యాపిడ్గా ఉంది. ఎందుకంటే మనము పిజ్జాలు, బర్గర్లు, అవుట్ సైడ్ ఫుడ్ తినడము అండ్ ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉండడము, ఇదంతా మనకి అక్వైర్డ్ కల్చర్ అనమాట. అంటే కొని తెచ్చుకున్న అలవాట్లు ఇవి ఎక్కువగా ఉండడం వల్ల క్యాన్సర్ కేసులు అనేవి ఎక్కువగా అవుతున్నాయి. సో మిగిలిన దేశాలతో పోల్చినప్పుడు ఇక్కడ క్యాన్సర్ కేసులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి భారతదేశాన్ని cancer capital of the world అంటే ప్రపంచపు క్యాన్సర్ రాజధానిగా ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే మన దేశంలో ఎంత ఉధృతంగా క్యాన్సర్ కేసులు ఉన్నాయి అనేది మనము మేడం ఎక్కువగా క్యాన్సర్ కేసులు ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంది. అదే ఇండియాలో చూసినప్పుడు ఆడవాళ్ళలో రొమ్ము క్యాన్సర్లు, సర్వైకల్ క్యాన్సర్లు మరియు పేగు క్యాన్సర్లు ఇవి ఎక్కువగా ఉన్నాయి. మగవాళ్ళలో ఊపిరితిత్తుల క్యాన్సర్లు, దాంతోపాటు ప్రోస్టేట్ క్యాన్సర్లు, నోటి క్యాన్సర్లు, పేగు క్యాన్సర్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఆడవాళ్ళలోనే ఎందుకు ఎక్కువగా ఉన్నాయంటే మేడం ఇందాక ఆల్రెడీ చెప్పారు, ఎక్కువ భాగం వాళ్ళ టైం అంతా ఫ్యామిలీతో గడపడము, ఫ్యామిలీని ఎక్కువగా సపోర్ట్ చేయడానికి తీసుకోవడము, వాళ్ళ ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయడము, ఏదైనా సిమ్టమ్స్ వచ్చినప్పుడు తొందరగా డాక్టర్ దగ్గరికి రాకపోవడము, వీటి వల్ల మనకి ఆడవాళ్ళలోనే ఎక్కువ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి.
ఇంతేకాకుండా క్యాన్సర్ అనేది ఎందుకు ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు అధిక బరువు ఉండడము, దాంతోపాటు ఈ బీపీ, షుగర్ అలాంటివి కంట్రోల్ లేకుండా ఉండడము, ఆల్కహాల్ తీసుకోవడము, స్మోకింగ్ అంటే చుట్ట కానీ బీడీ కానీ పాన్ పరాక్ ఇవన్నీ ఎక్కువగా తీసుకోవడము, కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు మేడం చెప్పినట్టు హెచ్పివి వైరస్, మరి హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్, ఇది స్టమక్ అంటే జీర్ణాశయానికి సంబంధించిన ఇన్ఫెక్షన్, దీంతో పాటు హెపటైటిస్ బి వైరస్, ఇది లివర్కి సంబంధించిన వైరస్ అన్నమాట. ఇవి ఎక్కువగా ఉంటున్నాయి. దీనికి సంబంధించిన వ్యాక్సిన్లు కొన్నిటికి అవైలబుల్ ఉన్నాయి. వీటిని తీసుకోవడం ద్వారా క్యాన్సర్ కేసులు అనేవి గణనీయంగా తగ్గించవచ్చు.